O10 టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఒడియా రాజుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న 218వ జయంతి కార్యక్రమం. వడ్డే ఓబన్న చిత్రపటానికి నివాళులర్పించిన ఆంధ్రప్రదేశ్ ఒడియా రాజుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల బేబీ, ఆంధ్రప్రదేశ్ ఒడియా రాజుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు వేముల బేబీ కామెంట్స్. ప్రభుత్వం వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమం అధికారికంగా ప్రకటించడం సంతోషదాయకమని, ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన గని ఫండ్స్ రిలీజ్ చేయలేదు. 40 లక్షల మంది ఉన్న ఒడియ రాజులు రాజ్యాధికారం కావాలని కోరుతున్నామన్నారు. 5 ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ ఇవ్వాలి. ఒడియ రాజులను ఎస్టీలోకి విలీనం చేయాలి. కూటమి ప్రభుత్వం వడ్డెరలను తక్కువ చూపు చూస్తుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ వడ్డెర్లకు పెద్ద పీట వేశారు. చట్టసభల్లో వాయిస్ వినిపించేందుకు మాజీ ముఖ్యమంత్రి అవకాశం కల్పించారన్నారు.
ఈరోజు ఈ వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమం రాష్ట్రం నలుమూలల నుండి జరుపుకుంటూ ఉన్నాము. మాకు స్వతంత్రం వచ్చి ఈ 75 సంవత్సరాలు అవుతున్నా కూడా మొదటిసారిగా ఈరోజు వడ్డే ఓబన్న జయంతి ఇక్కడ రాష్ట్రం మొత్తం జరుపుకోవడం అంతా గర్వకారణంగా ఉంది. మనకి 1806-7 శతాబ్దంలో వడ్డే ఓబన్న గారు నంద్యాల జిల్లాలో జన్మించారు. వాళ్ళ తండ్రి పేరు సుబ్బన్న, తల్లి సుబ్బమ్మ. ఆ దంపతులకు ఏకైక సంతానమైన ఈ వడ్డే ఓబన్న గారు అనే స్వాతంత్ర ఉద్యమంలో తన ఉయ్యాల నరసింహారెడ్డి గారి దగ్గర ఒక అధ్యక్షుడిగా చేసి అనేక ఉద్యమాలు చేశారు. రైతు ఉద్యమాలు కానివ్వండి, అలాగే పేదలకి అనేక సంక్షేమ పథకాలు అధికారం కోసం ఎంతో చేశారు. అంటే గ్రామ స్థాయిలో పేదల కోసం అనేక పోరాటాలు చేశారు. ఉయ్యాల నరసింహారెడ్డి గారి సైన్యాధ్యక్షుడిగా ఉండి అలాగే తనతో పాటు యానాదులను కానివ్వండి, అలాగే వడ్డెర కమ్యూనిటీ, ఎరుకుల కమ్యూనిటీ, ఇలాగ అనేక సంచార జాతులను కలుపుకొని అనేక ఉద్యమాలు చేయటం జరిగింది. ఆ ఉద్యమాలకు గుర్తుగాను ఈరోజు మన వడ్డే ఓబన్న గారిని గుర్తు చేసుకుంటూ రాష్ట్రం నలుమూలల నుండి కూడా ఈ వడ్డెర కమ్యూనిటీకి చెందిన మేము 40 లక్షల మంది ఉన్నాము. ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటా ఉన్నాం రాష్ట్ర నలుమూల నుండి కూడా. ఈరోజు ఈ ప్రభుత్వము వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించడం జరిగింది. అలాగే అన్ని కార్యాలయాల్లో కూడా జీవో ఇష్యూ చేసి ఈ కార్యక్రమం జరుపుతూ ఉంది. కానీ ఇంకొకటి చేయటం మర్చిపోయారు. ఏదంటే ఈ అధికారికంగా నిర్వహించమని చెప్పడం జరిగింది, కానీ దానికి ఫండ్స్ మాత్రం రిలీజ్ చేయలేదు. ఈ ఫండ్స్ రిలీజ్ చేస్తే ఇంకా బాగుంటుందని మా అభిప్రాయం. అలాగే కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ టైంలో కూడా మా వడ్డెర కమ్యూనిటీకి అనేక హామీలు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. దేనికంటే గత 14లో కూడా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే 24లో కూడా హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాము, ఏంటంటే మాకు కమ్యూనిటీ 40 లక్షల మంది జనాభా ఉన్న మాకు ఆ రాజ్యాధికారం కావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీలు, ఒక 3 ఎమ్మెల్సీలు కానీ లేదంటే ఒక 5 ఎమ్మెల్సీలు అడుగుతున్నాము.
అలాగే ఒక రాజ్యసభ అడుగుతున్నాము. ఎందుకంటే మాకు ఎస్టీ సాధన అనేది మాకు ప్రధాన ఎజెండా. ఆ ఎస్టీ సాధన కోసం దాన్ని ఎస్టీలో మమ్మల్ని కలపాలని మా నినాదం. కాబట్టి ఈ ఎస్టీ జాబితాలో కలపమన్న దానికి గాను ఈ రాజ్యసభ అధికారం మాకు ఉన్నప్పుడే ఒక పార్లమెంటులో మా వాదన వినిపించడానికి మాకు ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ మీడియా ముఖంగా మేము తెలియపరుస్తుంది ఏమనగా, మా 30-40 లక్షల జనాభాకి మేము ప్రతినిధులుగా మేము మాట్లాడుతూ ఉన్నాము. ఇది దేనికంటే మాకు ఎమ్మెల్సీలు కావాలి, అలాగే రాజ్యసభ ఎంపీ కావాలి, అలాగే స్థానిక సంస్థల్లో కానివ్వండి, అలాగే నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, మాకు అధికారం కావాలని మేము అడుగుతున్నాము. దేనికంటే ప్రాజెక్టులు కట్టింది మా వడ్డర్లు, దేవాలయం నిర్మించింది మా వడ్డర్లు, అలాగే అనేక సంస్థల్లో గొడ్డు చాకిరీ చేసిన మా వడ్డర్లు. కానీ ఏ ప్రభుత్వమో, ఈ కూటమి ప్రభుత్వమో మా వడ్డర్లని ఒక కరివేపాకులాగా వాడుకొని పక్కన పెడేస్తున్నారు తప్ప మాకు ఎలాంటి అవకాశం కూడా ఇవ్వటం లేదు. ఎలక్షన్ టైంలో మాకు హామీలు ఇచ్చారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు హామీలు ఇవ్వకుండానే ఎలక్షన్ టైంలో ఏం వాగ్దానం చేయకుండానే తను 19 ఎలక్షన్లో మాకు ఒక 3 ఎమ్మెల్సీలు ఇచ్చారు, 2 ఎమ్మెల్సీలు ఇచ్చారు, 3 చైర్మన్లు ఇచ్చారు, ఎమ్మెల్యే ఇచ్చారు. ఏషియాలోని అతిపెద్దదైన మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా అసెంబ్లీలో మా తరపున, మా కమ్యూనిటీ తరపున అధ్యక్ష మాకు ఇలాంటి మా కష్ట సుఖాలు అర్థం మాకు వినిపించుకోవడానికి మాకు అధికారం ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడు చంద్రబాబు గారిని కూడా మేము అదే కోరుతున్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి ప్రభుత్వము అధిక ఎలక్షన్ టైంలో మీరు ఏదైతే మాకు హామీలు ఇచ్చారో ఆ హామీలను మాకు నేను ఇంప్లిమెంటేషన్ చేయమని మేము కోరుకుంటున్నాము. మాకు ఈ రాష్ట్ర రాయలసీమలో కానివ్వండి, ఉత్తరాంధ్ర రాయలసీమ ఈ ఏరియాల్లో కూడా మాకు 3 ఏరియాల నుండి కూడా ప్రతినిధులుగా ఒక ఎమ్మెల్సీని ఇవ్వండి, మా వాదన వినిపించుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి. అలాగే ఎస్టీ సాధన మా ప్రధాన ఎజెండా కాబట్టి మా వాదన వినిపించుకోవడానికి ఆ అసెంబ్లీలో మాకు ఈ బీసీ బిల్లును పాస్ చేసి అదే పార్లమెంటుకి పంపించి పార్లమెంటులో కూడా ఆ బిల్లు పాస్ చేసి మమ్మల్ని ఎస్టీ జాబితాలో కలపమని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము.